అందరికీ నమస్కారం. ఈ నెల జూలై ఆరో తేదీన అనగా రేపటి రోజున తొలి ఏకాదశి, పరమ పవిత్రమైనటువంటి రోజు. మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున మీరు పొరపాటున కూడా ఈ కూరను అస్సలు తినకండి. అలాగే ఈ పదార్థాన్ని మాత్రం తప్పకుండా ఉపవాసం ఉన్నా కూడా తింటే అనంత కోటి పుణ్యఫలం మహిమాన్వితమైనటువంటి ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ కూర తినకుండా ఈ ఒక్కటి మాత్రం తినండి. మరి దరిద్రాన్ని కలిగించేటటువంటి ఆ కూర ఏమిటో, అలాగే అత్యంత మహాపుణ్యాన్ని కలిగించేటటువంటి తప్పకుండా తినవలసినటువంటి ఆ పదార్థం ఏమిటో కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈరోజు మీరు పూజను ఈ సమయంలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పూజా ఫలితం కూడా కలుగుతుంది. కానీ ఈ సమయంలో మాత్రం అసలు చేయకండి. మరి అత్యంత పవిత్రమైనటువంటి ఈ యొక్క ఏకాదశి నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి వివరాలు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించేటప్పుడు పూజలో పొరపాటున కూడా కొన్ని పువ్వులను అసలు వాడకూడదని శాస్త్రాల్లో చెప్పారు. శ్రీ మహావిష్ణువు పూజలో ముళ్ళున్నటువంటి పువ్వులను అస్సలు వాడకూడదట. ఒక గులాబీ పువ్వు తప్ప మిగిలిన ఏ ముళ్ళున్నటువంటి పువ్వులను విష్ణుమూర్తి పూజకు అస్సలు వాడకూడదు. అలాగే వాసన లేనటువంటి పువ్వులతో కూడా శ్రీ మహావిష్ణువును పూజించకూడదు. ముఖ్యంగా ఈ యొక్క శ్రీ మహావిష్ణువుకు పూజ చేసేటప్పుడు ఉమ్మెత్త పువ్వులను అలాగే బంతి పువ్వులను ఎట్టి పరిస్థితుల్లో కూడా సమర్పించకూడదని చెప్పి మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అలాగే పూల మొక్కలను సమర్పిస్తే మల్లె పువ్వులు, జాజి పువ్వులు, తామర పువ్వులు ఇవి తప్ప ఇతర పువ్వులు పూల మొక్కలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించినటువంటి పువ్వులు మాత్రమే శ్రీ మహావిష్ణువుకు సమర్పించాలి. ఒక పారిజాతం తప్ప నేలపై పడినటువంటి పువ్వులు కూడా శ్రీ మహావిష్ణువుకు ఉపయోగించకూడదు. అలాగే ఎడమ చేతి నుండి తీయబడినటువంటి పువ్వులు కూడా పూజకు వాడకూడదు. వేరే ఒకరి కోపానికి గురి చేసి తెచ్చినటువంటి పువ్వులను కూడా పూజకు పనికిరావట. అంటే దొంగతనంగా కోసి తెచ్చినటువంటి పువ్వులతో కూడా పూజ చేసినా ఎటువంటి ఫలితం రాదు. అలానే సువాసన లేనటువంటి పువ్వులను, అపవిత్రమైనటువంటి పువ్వులను కూడా విష్ణుమూర్తి పూజలో వాడకూడదు. మన ఇంట్లో పెంచినటువంటి చెట్ల ద్వారా పువ్వులు కోసి పూజ చేస్తే ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు జాజి పువ్వులతో కానీ, లేదంటే ఎర్రని రంగులో ఉండేటటువంటి పువ్వులతో కానీ, తామర పుష్పాలతో కానీ పూజ చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే కొంతమంది ప్లాస్టిక్ పుష్పాలతో పూజ చేస్తారు. కానీ దేవుడికి ప్లాస్టిక్ పుష్పాలు అస్సలు పెట్టకూడదండి. తాజా పుష్పాలను మాత్రమే పెట్టాలి. ఇలా ప్లాస్టిక్ పువ్వులను, పూలదండలను వేయడం వల్ల అరిష్టం కలుగుతుంది. అలాగే మనకు ఎటువంటి అంటే ఇంకాస్త ఎక్కువగా సమస్యలు ఎక్కువయ్యేటటువంటి అవకాశం కలుగుతుంది. అలాగే కాగితం పువ్వులు కానీ దండలు కానీ దేవుడి ఫోటోలకు వేయకూడదు. ఇలా చేయడం వల్ల కూడా మనం చేసినటువంటి పూజలకు ఫలితం ఉండదు. తాజా పుష్పాలు ప్రత్యేక వాసన కలిగి ఉంటాయండి. వాటిని చూడగానే మన మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాగే భగవంతుడు కూడా ఆ పుష్పాలను చూడగానే ఏదో ఒక అంటే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. స్వామి కూడా సంతోషిస్తాడు. చూడగానే మనసు ఏదో తెలియనటువంటి ఆనందం కలుగుతుంది. కాబట్టి ఎంతగానో ఆ పుష్పాలను, తాజా పుష్పాలను సమర్పించేటటువంటి పూజ చేసేందుకు మీరు ప్రయత్నించండి. అలాగే కొంతమంది అంటే మనుషుల్లో కోపం, క్రూరత్వం తగ్గేటటువంటి ప్రశాంతతను భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. అదే ప్లాస్టిక్ పువ్వులు సమర్పించడం వల్ల ఎలాంటి భావనలు కూడా మన మనసులో కలగవు. తాజా పుష్పాలు మాత్రమే భగవంతుడికి సమర్పించండి. భగవన్ నామస్మరణ చేసుకోండి. అప్పుడు మనం చేసేటటువంటి పూజకు వంద శాతం ఫలితం లభిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రీ మహావిష్ణువును ఇటువంటి పుష్పాలతో పూజించకండి. ముఖ్యంగా ఉమ్మెత్త పువ్వులను, బంతి పువ్వులను చెప్పాం కదా, అస్సలు పూజకు ఉపయోగించకండి. శ్రీ మహావిష్ణువు పాలకడలిపై యోగ నిద్రపు ఉపక్రమించేటటువంటి రోజు. ఈ రోజుకి ఎంతో విశిష్టత ఉండడం వల్ల దారిద్ర బాధలతో బాధపడుతున్నటువంటి వారు, విష్ణు సాహిత్యాన్ని కోరేవారు ఈ తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును తప్పకుండా ఆరాధించాలి. ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని అసలు ఏ విధంగా ఆచరించాలి, ఉపవాస ఉపవాస దీక్షను అసలు ఏ విధంగా పాటించాలి, అలాగే ఏం తినకుండా ఉండలేని వారు ఈ తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఏం తినాలి, ఏం పాటించాలి అనేటటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తొలి ఏకాదశి వ్రతాన్ని అంటే ఉపవాస దీక్షను ప్రారంభించాలనుకునేవారు ఈ దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాస దీక్ష చేసినా చెయ్యకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తరువాత తలస్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తరువాత లక్ష్మీనారాయణుల యొక్క పటాన్ని కానీ వెంకటేశ్వర స్వామివారి యొక్క పటానికి కానీ గంధం కుంకుమ బొట్లు పెట్టి స్వామిని అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి శ్రీ మహావిష్ణువును పూజించకుండా అంటే ముందుగా పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుడిని ఆవాహన చేసి ముందుగా స్వామికి పూజలు చేసి నైవేద్యం సమర్పించాలి. ఆ తరువాతే శ్రీ మహావిష్ణువును తులసిమాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి తొలి ఏకాదశి రోజున తులసిమాలతో పూజించడం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అలంకరణ అంటే ఎంతో ఇష్టం కాబట్టి స్వామి అలంకార ప్రియుడు. కాబట్టి మీకు అందుబాటులో ఉన్నటువంటి రకరకాల పుష్పాలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలను స్వామికి సమర్పించండి. ముఖ్యంగా ఈరోజు పేలాల పిండిని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెడతారు. ఈరోజు ఇలా పేలాల పిండిని నైవేద్యంగా పెడితే లక్ష్మీనారాయణుల యొక్క కరుణా కటాక్షాలు మీకు తప్ప తప్పకుండా కలుగుతాయి. అలాగే గోధుమలతో చేసినటువంటి బెల్లం పరమాణాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తర, అలాగే భాగవతంలో ఉన్నటువంటి శ్లోకాలను పారాయణం చేయడం వల్ల ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. మంత్రాలు కనుక రాని వారు ఏం చేస్తారంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. కనీసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించుకున్నా చాలు. ఆయన కృపకు మీరు తప్పక పాత్రులైనట్లే. అయితే మనం విష్ణుమూర్తిని తులసిమాలతో పూజిస్తాం కదా, కాబట్టి పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా తులసి మాలను మాత్రం సమర్పించకండి. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో వినాయకుడిని పూజిస్తారు. కాబట్టి మిగిలినటువంటి ఎటువంటి రోజులోనైనా కానీ ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ తులసి పత్రాన్ని ఈ యొక్క స్వామివారైనటువంటి గణపతికి సమర్పించకూడదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతిచ్చి పూజను ముగించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. అయితే మరి కొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోక, ఓపిక లేకో, లేదంటే ఉపవాసం చేయలేకపోతున్నామని చెప్పి బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఉపవాస దీక్ష చేసుకోవచ్చు. అలా కూడా ఉండలేమని చెప్పి అనుకునేవారు ఒక్క పూట భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యఫలం. కాబట్టి చేయగలిగిన వారు రాత్రంతా మేలుకొని విష్ణు పారాయణ చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. మరి ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయం శ్రీ మహావిష్ణువును ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితుడికి స్వయం పాకం ఇచ్చి ఆ తర్వాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో ఈ తొలి ఏకాదశి ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయడం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా లభిస్తుంది. మరి ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయడం అస్సలు మంచిది కాదు. మంచినీరు, పచ్చిపాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకొని ఈ యొక్క ఉపవాసం అనేది చేయడం మంచిది. కేవలం అన్నం, వండినటువంటి పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. ఎంతో పవిత్రమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ రోజున పొరపాటున కూడా మాంసం కూర అస్సలు తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండడం ఎంతో పుణ్యం. ఉపవాసం లేనివారు పొరపాటున కూడా మాంసాహారం అస్సలు తినకండి, తినకూడదు కూడాను. ఈరోజు పొరపాటున మాంసాహారం తింటే మరి అది ఏడు జన్మల దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు మద్యం, మాంసాహారం తింటే సకల దేవతల యొక్క శాపానికి గురవుతారు. అలాగే ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా శ్రీ మహావిష్ణువుకు పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పేలాల పిండిని మనం తినాలి. ప్రతి ఒక్కరూ కూడా తినాలి. ఉపవాసం ఉన్నా కూడా తినాలి. ఈరోజు ఇలా పేలాల పిండి తింటే కోటి జన్మల పుణ్యం. అంతేకాదు అన్ని వ్యాధులు కూడా తట్టుకునేటటువంటి శక్తి శరీరానికి లభిస్తుంది. కాబట్టి ఈరోజు మాంసాహారం తినకూడదు. అలాగే పేలాల పిండి మాత్రం ప్రతి ఒక్కరూ తినాలి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున గోపూజ చేస్తే కూడా సమస్త కోరికలు తీరిపోతాయి. ఇంకా మనం ఈ ఉపవాస దీక్షలో గ్రహించవలసినటువంటి మరొక విషయం ఏమిటంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనసును దగ్గరగా ఉంచడం అని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు.
అలాగే జాగరణ చేయాలనుకుంటే అది రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మీకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదంటే విష్ణుమూర్తిని మనసారా వేడుకున్న మన కుటుంబంపై ఆ యొక్క అనుగ్రహాన్ని స్వామి చూపిస్తాడు. జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి కథలను వినడం కానీ చదవడం కానీ పురాణ పఠనం చేస్తూ జాగరణ చేయాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే దారిద్ర బాధలు పోగొట్టుకొని విష్ణు సాహిత్యాన్ని పొందడం ఖాయం. మరి ఈరోజు ఈ యొక్క తొలి ఏకాదశి గురించి పవిత్రమైనటువంటి ఈ తొలి ఏకాదశి రోజున ఇంట్లో వాళ్ళు పొరపాటున ఏ కూర తినకూడదు, అలాగే స్వామిని ఏ విధంగా ఏ పుష్పాలతో పూజించాలి, పూజా విధానం గురించి తెలుసుకున్నారు కదండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో తప్పకుండా హరే కృష్ణ అని చెప్పి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.